నేను అడుగుతున్నాను, ఈరోజు అందరూ ఎలాంటి వాళ్ళు చెప్పినా అందరూ గేహజీలో ఉన్నారండి. మాట్లాడాల్సినవన్నీ బయట రొంపు రాజకీయాలన్నీ మాట్లాడేస్తారు, ఏమీ తెలియనట్టు చర్చకొచ్చేస్తారు. చేయాల్సినవన్నీ బయట వచ్చేస్తారు, ఏం తెలియనట్టు ఎలీసా ముందు గేహజీ వచ్చినట్టు ఏమీ తెలియనట్టు దేవుని ముందుకి, మాలాంటి తింగర సేవకుల ముందుకి ఏమీ తెలియనట్టు వచ్చేస్తారు. చూడాల్సినవన్నీ బయట చూస్తారు, ఏమీ తెలియనట్టు వస్తారు. చేయాల్సినవన్నీ చేస్తారు, ఏమీ తెలియనట్టు వస్తారు. మాట్లాడాల్సినవన్నీ మాట్లాడతారు, ఏమీ తెలియనట్టు వస్తారు. వస్తారు, చక్కగా కూర్చుంటారు, వర్షిప్లో ఏకీభవిస్తారు, వాక్యాలు చదువుతారు, వాక్యాలు వింటారు, వాక్యాల్లో మమేకమైపోతారు, అన్నీ బాగా చేస్తారు. ఇదంతా ఏ యాక్టింగ్ చెప్పనా? గేహజీ యాక్టింగ్ ఇదంతా. పోనీ మనకి ఇక్కడ మాట్లాడుతున్న సేవకులకు కానీ నాకు కానీ ఎలీషా అంత గొప్ప దివ్య దృష్టి మాకు లేకపోవచ్చు, కానీ మా నోట్లో నుంచి మాట్లాడుతున్న ఆ దేవునికి మాత్రం సమస్తము తెలుసు. గుర్తుపెట్టుకోండి. మేము మిమ్మల్ని ఏమి అనలేకపోవచ్చు, మేము మిమ్మల్ని ఏమీ మాట్లాడలేకపోవచ్చు, మీ అబద్ధాల వ్యవహారం, మీ బొంకే స్వభావాన్ని మేమేమనకపోవచ్చు, కానీ నీ దేవుడు నిన్ను అడుగుతాడు, గుర్తుపెట్టుకో. ఇది ఎప్పుడు జరుగుతుందో చెప్పనా? ఈ డబల్ యాక్టింగ్, డబల్ రోల్, ఈ డ్యూల్ యాక్టింగ్ ఎప్పుడు వస్తుందో చెప్పనా? ఎవడ హృదయంలో అయితే వాక్యం ఉండదో, ఎవడ హృదయంలో అయితే వాక్యానికి ప్రథమ స్థానం ఎవరో, మలినమైన పాప హృదయమైన ఇది నరుని హృదయం బాల్యం నుంచి చెడ్డదని చెప్పబడుతున్న ఈ హృదయం, ఎల్లప్పుడూ కేవలం చెడ్డదని చెప్పబడుతున్న ఈ హృదయం, వ్యాధి కలిగినది, మోసకరమైన ఈ హృదయంలో ఎవడ హృదయంలో అయితే వాక్యం ఉండదో చెప్పండి, వాడు ఖచ్చితంగా డబల్ రో ప్లే చేస్తాడు. చర్చిలో ఒకలా ఉంటాడు చెప్పండి, బయట ఒకలా ఉంటాడు. చర్చిలో ఒకలా ఉంటాడు, బయట ఒకలా ఉంటాడు. దావీదు ఎందుకు అలాగా అన్ని దిక్కులను ఒకేలా ఉండగలుగుతున్నాడంటే, దావీదు ఒక ఓపెన్ సీక్రెట్ బయట అన్నాడు, ప్రభువా నీ ఎదుట పాపము చేయకుండా నా హృదయంలో చెప్పండి నీ వాక్యం ఉంచు. అందుకే దావీదు నా ఉద్దేశానుసారుడైన మనిషి. ఆ హృదయంలో వాక్యం లేకే సొలొమోను పోయాడు. ఆ హృదయంలో వాక్యం లేకే జ్ఞాని పడిపోయాడు. ఆ హృదయంలో వాక్యం లేకే గేహజీ దొరికేశాడు. ఆ హృదయంలో వాక్యాన్ని సరిగ్గా పెట్టుకోలేకే బిలాం దొరికేశాడు. ఆ హృదయంలో వాక్యం లేకే యూదా దొరికేశాడు. ఆ హృదయంలో వాక్యం లేకే ఆ ఆది సంఘానికి ఆ దంపతులు అననీయ సప్పీరా వాళ్ళు కూడా దొరికేశారు. హృదయంలో వాక్యం ఎవడైతే పెట్టుకోడో వాడు సరిగ్గా ప్రవర్తించలేడు. అందుకే దావీదుతో దేవుడు మాట్లాడుతున్న వైఖరి మనకు భలే అనిపిస్తుంది. సౌలును చూసి అభిషేకం నొందిన వాడితో నేను ఎలా మాట్లాడు, నేను క్యాజువల్గా మాట్లాడలేను. ఎందుకంటే ఈయనకు ఒకప్పుడు అభిషేకం ఉండేది, ఇప్పుడు ఎంత మాత్రం అభిషేకం పోయినా నేను ఎలా పడితే అలా మాట్లాడలేను. తండ్రి గారని గౌరవిస్తాను, అయ్యా అని గౌరవిస్తాను. ఇప్పుడు నేను రాజు అయిపోయేంత ఫేమ్ నాకు వచ్చేసినా, మీరు రాజు దిగిపోయేంత ఫేమ్ మీకు దిగిపోయినా టైం నాదని ఎలా పడితే అలా నేను మాట్లాడను. హానర్ చేస్తున్నాను, గౌరవిస్తున్నాను, మిమ్మల్ని నేను ప్రేమిస్తున్నాను, మిమ్మల్ని నేను ప్రేమిస్తున్నాను కనుకే నేను మిమ్మల్ని ఏమీ చేయలేను. ఎందుకంటే సార్ మీరంటే భయం కాదు సార్ నాకు, మరి ఆ దేవుడు అంటే భయం సార్. ఎందుకంటే మీరు దేవుని మనిషి.